నరువ కన్న తండ్రివి నమః శివాయ.
ఎందుకంటే భక్తిలో ఒక మంచి తాటకు లేవాలి, ఒక మంచి పని చేయాలి అంటే ఇప్పుడు ఊర్లో గణపతిని కూడా చేయరు. ఒక మనిషికి అవసరం ఉన్నది 10 రూపాయలు ఇవ్వమంటే వాడు మంచి వాడుకుంటాడా, ఖరాబ్ చేస్తాడా? ఇప్పుడే నువ్వు దానం చేసినావు కదా, ఎవరికైనా రూపాయి ఇచ్చినావు కదా, లేదంటే ఏ దానికి రూపాయి పడి ఇచ్చినావు అనుకో, అది ఎట్లుంటదంటే చెడిపోయింది అనకమంటాడు. అది ఎన్నడైనా ఒక రోజు నీకు తిరిగి వస్తుందంట. అది ఇబ్బంది లేకుండా నీకు ఏదో నీకు అవసరం పడ్డప్పుడు, నీకు సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు భగవంతుడు అరే ఆ రోజు వాడు దీనికి ఇచ్చిండు, వానికి ఇవ్వాల తిరిగి అని చెప్పి భగవంతుడు ఏదో రూపకంగా, నువ్వు భగవంతుడికని కాదు, నువ్వు మనిషికి దానం చేస్తే కూడా రిటర్న్ వస్తుందంట.
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగి మణిరాజిత పుణ్యమూర్తి యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ది పోత లక్ష్మీ.
గణేష నవరాత్రులు చేసుకుని విశేష రూపకంగా విఘ్నేశ్వరుని స్థాపించుకుని సర్వ విఘ్నాలకు విఘ్నకర్తలైనటువంటి విఘ్నేశ్వర స్వామి సమస్త సద్భక్తులందరికీ ఆశీర్వదించి ఇప్పటి వరకు గణేశునికి పూజ ప్రసాదాదులు హారతులు మరియు ప్రసాద సేవన కూడా చేస్తున్నారు, నడుస్తూనే ఉన్నది. విశేష రూపకంగా ఇప్పుడు
మూషిక వాహన ముని జన మోహన మోదక ప్రియుడా రావా, మొదటి పూజలే గుణవా, మా వందనములు కొను దేవా, భవబంధము పాపగరావా, మా వందనములు కొను దేవా, భవబంధము పాపగరా.
ఓకే, వన్స్ అగైన్ తమ్ముడు అప్పటి నుంచి బాగా వెయిట్ చేస్తున్నా కదరా. నీ పేరేంటి?
విఘ్నేశ్వర్. విఘ్నేశ్వర్.
విఘ్నేశ్వర్. జై బోలో గణేష్ మహారాజ్కి. ఓకే, విఘ్నేశ్వర్, నీ పేరు కూడా గణేషే.